Welcome to manachef. నేను మీ మాధవిని. గోరు చిక్కుడుకాయతోటి ముద్ద కూర ఎప్పుడైనా ఇలా చేశారా అండి? ఒక్కసారి ట్రై చేయండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు, అంత కమ్మగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ గోరు చిక్కుడుకాయ కూర కోసం నేను ఇక్కడ పావు కేజీ గోరు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇలా తుంచుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. నేను మీకు చూపించడం కోసం ఒక గోరు చిక్కుడుకాయని తుంచి చూపిస్తున్నాను చూడండి. లేదా మీరు చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ సైజులో ఉండేటట్టు చేసుకోండి. అలాగే గోరు చిక్కుడుకాయలు కాస్త లేతగా ఉన్నవి తీసుకుంటే కూర బాగుంటుంది, టేస్ట్ తొందరగా మగ్గిపోతాయి, కూర కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకని లేత గోరు చిక్కుళ్లతో కూర చేసుకోవడానికి ట్రై చేయండి. గోరు చిక్కుడుకాయలన్నింటిని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా మెత్తబడేంత వరకు వేగనివ్వండి. అంటే ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని వేయించుకోండి. కొద్దిగా ఈ ముక్కల్లో ఆ పచ్చి వాసన ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. తర్వాత మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చిక్కుడుకాయ ముక్కలు అనేవి బాగా వేగుతాయండి. చిక్కుడుకాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలి. అలా వేగితేనే మీకు టేస్ట్ బాగుంటుంది. అలా వచ్చేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చూసారంటే మీకు ఈ విధంగా హాఫ్ వరకు వేగాయి కదా, అంటే కొద్దిగా ఎర్రగా అయ్యాయి కదా, ఇంకాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఈ వెల్లుల్లి పచ్చిదే వేసాం కదా, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేశాను. ఇలా ఒక నిమిషం వేయించుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించేయండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బాగా ఎర్రగా వేగాయి కదా, ఈ విధంగా వేయించుకోవాలండి. చిక్కుడుకాయ ముక్కలు బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు బాగా పండిన టమాటాలు తీసుకోండి, మీకు కాస్త గుజ్జులాగా వస్తుంది. ఈ టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించేయండి. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోండి. ఈ కూరలో అస్సలు నీళ్లు పోయొద్దు. ఆవిరితోనే బాగా మగ్గబెట్టేసుకుంటే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్లు పోస్తే టేస్ట్ అంత బాగుండదండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా, ఈ విధంగా రావాలండి. మనం అస్సలు నీళ్ళు అనేది పోయలేదు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం 1.5 టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి కలపండి, కారం అన్నీ బాగా కలిసిపోతాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీరు కావాలంటే సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా అయినా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది, చపాతీలోకి కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.